తిరుమలలో శ్రీవారి లడ్డులో కల్తీ జరిగిందని, తర్వాత అనేక రకాల ఐటమ్స్లో దోచుకుంటున్నారని, రకరకాలుగా వీళ్ళు దోచుకున్నారని వాళ్ళు, వాళ్ళు దోచుకున్నారని వీళ్ళు, ఇలా అనేక రకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు వాస్తవమైన విషయాలు మనకు దేవుడికే తెలియాలా? ఈనాడు వారి కథనం ప్రకారం ఈ తిరుమలలో అనేక రకాల కమిటీలు రద్దు చేశారు. రద్దు చేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు దోసుకున్నారు. సివిల్ సివిల్ వర్క్స్ కూడా, అంటే కాంట్రాక్ట్ వర్క్స్, అనేక రకాల వర్క్స్లో కూడా చాలా డబ్బు సంపాదించారు. ఈ పర్చేసింగ్ ఉంటుంది, కొనుగోలు వస్తువుల్లో కొనుగోలులో సంపాదించారు, కల్తీ నూనెలో సంపాదించారు, నెయ్యిలో సంపాదించారు, అనేక రకాలుగా తిరుమలను దోసుకున్నారని చెప్పని ఈనాడు పత్రిక వారు తెలియజేశారు. అంటే ఇప్పుడు తెలుగుదేశం వచ్చినప్పుడు ఈనాడు పత్రిక వాళ్ళు ఏం తెలియజేస్తారంటే, తెలుగు వాళ్ళు దోపిడీ చేసేసారు వైసీపీ వాళ్ళని తెలియపరుస్తారు. రేపు వైసీపీ వాళ్ళు వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే టీడీపీ వాళ్ళందరూ దోసుకున్నారని సాక్షి పత్రికలో వేస్తారు. మొత్తానికి దేవుడి సొమ్ము ఎవరు దోసుకున్నారు, అసలు రాజకీయ నాయకులు ఏం సంబంధం, ఇక్కడ రాజకీయ నాయకులకి ఏం పదవులు లేని వాళ్ళకి అందరికీ ఎత్తుకుని పోయి తిరుమలలో వేయడం, అక్కడ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు సంపాదించుకునే దానికి కానీ అక్కడ అవకాశాలు కల్పించడం అనేది చాలా మంచి విషయం కాదు. అసలుకి అక్కడ పునరావాస కేంద్రం కాదు, అది ఆధ్యాత్మిక కేంద్రం. ప్రతి ఒక్కరూ భక్తితో అక్కడ కొలవాలి. మనం ఎవరు ఎవరికి పదవి ఇచ్చిన ఆశ్రమంలో ఒక ట్రస్ట్ ఉంటారు కదా, ఇప్పుడు పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉంటారు, వాళ్ళ తరపున ఇచ్చి వాళ్ళని పెట్టి భక్తి భావంతో నడిపేటట్టుగా చేయాలి. కానీ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు దోసుకునేదానికి చేసుకునేదానికి ఇక్కడ తిరుమలలో పెట్టి ఆయన దేవుడి సొమ్ముని ఎట్టంటే అటు దుర్వినియోగం చేస్తున్నారు. ఈరోజు ఎంత వచ్చింది, ఎంత ఫండ్స్ ఉన్నాయి అని చెప్పి ఒక బోర్డు పెట్టి అక్కడ పెట్టి దేనికి దేనికి ఏం కొంటున్నారు, ఎక్కడి నుండి కొంటున్నారు, ఏ వస్తువు కొంటున్నారు, దాని వీలు వాల్యూ ఎంత, దాని క్వాలిటీ ఏంది అని చెప్పి ఒక శాంపిల్ పెట్టి ఒక బోర్డు పెట్టాలా. అది ఎవరైనా చెక్ చేసుకోండి, ఇదే ఇదే డబ్బులు వచ్చినాయి, ఇదే వచ్చినాయి అని చెప్పని ఎవరు ఎవరు ఏ ప్రభుత్వం ఉన్నా ఏ కమిటీ ఉన్నా ఎవరున్నా ఆ మాదిరి కనిపెడితే మోసం చేసేదానికి చాలా తక్కువగా ఉంటుంది. ఇలా దేవుడి సొమ్ముని ఇష్టం వచ్చినట్టు తినేసేదానికి కాకుండా వాళ్ళు కమ్ వాళ్ళు వచ్చిన భక్తులకి అరేంజ్ చేయడానికి కానీ అనేక రకాలుగా వస్తువులు కల్పించేదానికి కానీ వీటికి ఉపయోగించాలా. దేవుడికి సంబంధించిన వస్తువులే ఇలా కల్తీ చేస్తున్నారంటే ఇంకా మనుషులు తీసుకేదానికి ఎంత కల్తీ చేస్తారు అంటే మనం తినే ప్రతి వస్తువు కల్తీ, నేను దేవుడికే కల్తీ చేస్తున్నారు డబ్బుల కోసం అందరూ, మరి మనుషులది. అందుకనే దేవుడు తెలియపరిచారు, నాకే కల్తీ చేస్తున్నారు, మీరు తినేది ఎట్టుంటుందో చూసుకోండి ముందని చెప్పని. అందుకని దేవుడు మనకు మంచిగా తెలియజేశారు. ఈ కల్తీ రాయుల్ని మంచి శిక్షించాలా బాగా కఠినంగా. తర్వాత మనం తినే వస్తువు కూడా ఎలా తింటున్నాము, రైతుల దగ్గర నుండి వస్తే మధ్యలో వాళ్ళు ఎలా కలుపుతున్నారు, అనేక రకాలు మనం దాన్ని పరిశీలించిన తర్వాతనే తినాలా. అట్ట కాకుండా ఏంటై తినిన దానివల్ల హాస్పిటల్ పెరిగిపోతున్నాయి, జబ్బులు పెరిగిపోతున్నాయి, కానీ ఏవి మనకు ఆరోగ్యంగా తినేది లేదు. ఇప్పుడు యాపిల్ని యాపిల్ తింటే డాక్టర్ దగ్గర పోబడలేదంటారు. ఆపిల్ పైన ప్రతి ఆపిల్ పైన మైనం పోస్తున్నారు. చచ్చిపోయిన శవాలు చెడిపోకుండా ఉండేదానికి పూసే మైనం అది. అలాంటిది మనం తింటే మనకేమవుతుంది, ఆరోగ్యం చెడిపోయి మనం హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది. అంటే ఒక మంచిదాన్ని చెడ్డది చేసి ఆరోగ్యం చెడగొట్టి హాస్పిటల్కి పోయేటట్టు చేస్తున్నారు. ఇలా కల్తీలు ప్రతి వస్తువులో కల్తీ జరుగుతుంది. ప్రతి వస్తువుని దేవుడికి సప్లై చేసే వస్తువులు కానీ మనిషి తినే వస్తువులు కానీ కల్తీ లేకుండా ప్రయత్నం చేయాలి. ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా సరే కఠినంగా ఎవరైనా కల్తీ చేసినా దాన్ని ఏదైనా ఇబ్బ ఇబ్బంది పెట్టినా మంచి కఠినమైన శిక్షలు విధించేటట్టు ఇలా తీసుకుంటే ఏ ప్రభుత్వానికైనా మంచి పేరు వస్తుంది.